దొల్లించి నాయనా దొల్లించి దొల్లించి నాయను దండి నాయనా అన్నే వరగాను నాయనా నువ్వే వరగాను నాయనా. అరసేతులు పోసేటి నాయను అగ్గైనా వరగాను నాయనా. అయ్య బాబాయ్ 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 రక్తం వచ్చేస్తున్నారు.
ఒరే అరగోపన్న, మన కౌలు పిల్లావు దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి. ఒరే గోపన్న, బోర్డు డబ్బు ఇచ్చి కొనిపించావు కదా గోపన్న. ఒరే గోపన్న,
ఏమండి రాజుగారండి, మీ కోపంతో దొంగ ఏడిపండి. మీ కోరుపల్లి ఆవు పాలు పదిహేను లీటర్లు ఆవు పాలు పోయారండి వీళ్ళకి.
ఒరే ఒరే పదిహేను లీటర్ల లోపల పోసామంట, పదిహేను లీటర్ల లోపల పోసామంట.
భవానీ గారికి పదిహేను లీటర్లు ఆవు పాలు పోయారు.
ఒరే ఒరే గోపన్న, ఒరే మన కౌలు పిల్ల పాలు వెళ్ళదన్నావు, వీళ్ళకి పదిహేను లీటర్ల లోపల పోసామంటారు గోపన్న.
ఆ, ఆ,
ఒరే ఒరే గోపన్న గోపన్న, మా ఇంటికాడ పాలు సంబరం చేయించుకున్నాము, ఒక ఇరవై లీటర్లు పాలేరా అన్నారండి. మరి ఆయనకి నలభై లీటర్లు వేసి చెప్పకూడదు కదా.
ఆ, ఆ,
పోతే రాజుగారు పోయిందనా?
హలో రాజుగారు, నేను కాకినాడ సంప్రదించుకున్నానండి.
ఆ.
రెండు వందల రూపాయలు కొబ్బరికాయలు అమ్మానండి.
ఒరే ఒరే కొబ్బరికాయలు నువ్వు, రే కొబ్బరికాయలు ఇమ్మంట, రే కొబ్బరికాయలు ఇమ్మంట. ఆ ఆ ఆ ఆ
మీరు అన్నాడా, ఒరే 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 గోపన్న గోపన్న, మా పిల్లకి సారీకి వెళ్తున్నాము, సలువుల్లోకి సలువుల్లోకి ఓ వంద కొబ్బరికాయలు వేయరానండి.
ఆ ఆ
మరి రెండు వందలు వేసాను కదా చెప్పకూడదు కదా.
ఏ ఏత్తా నీ సొమ్ము అనబోతండి.
ఏ నీ సొమ్ము నాకు. ఒరే గోప ఆ
రాజుగారు, మన దొడ్లో రెండు సిమెంట్ బస్తాలు.
కుంటావు ఉందా కుంటావు.
ఆ
ఆ,
అక్కడ ఉంటే
ఆ
ఆవులు మందంతా అక్కడ ఉంటే మనకుంటో వెలగవుతుంది తెలుసండి.
ఆ ఆ దాన్ని బాగా చూడలేక సాయిబుకి ఇచ్చేవా? ఓరే గోపన్న, ఇవాళ దాకా నా పాలు ఎప్పుడు ఎలా ఉండవు నాకు తెలియదు.
ఆ, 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 ఆ,
రేపు చూస్తే నాగుల చవితి, మీ అమ్మగారు నేను కలిసి వెళ్ళి పుట్టలో పాలేస్తాం.
అమ్మగారు మీరు కలిపి పుట్లో పాలేస్తారండి.
ఆ,
ఆ పుట్టలో నాగేంద్ర స్వామికి పాలేస్తాం.
అదే అమ్మగారు మీరు కలిపి పాలేస్తారండి.
ఆ,
అమ్మగారు మీరు వేస్తారా పాలు?
ఆ అమ్మగారు నేను కలిసి పుట్టలో నాగేంద్ర స్వామికి పాలేస్తాం.
అమ్మగారు మీరు కలిపేస్తారా?
ఆ ఓయ్
అమ్మగారు మేము అమ్మగారు మేము వేస్తారంటారు బాబు నువ్వు. అలాగే అమ్మగారు మీరు కలిపేస్తారా? అదేనండి, నల్లగా ఉంటుంది చూడండి, అదొక చేయించండి.
ఒరే సిమ్లి, యారా ఈ కూర్చున్న భవనాలకు పంచపెడతావేటి?
అండి ఆకు మీద అయితే బాగా పోతుండే,
పరవణం.
అదొక చేయించండి. అంటే పూర్వం కాలండి, ఇలాంటి పెద్ద ఆవిడండి, ఊరు చివర కాస్తానండి. ఒరే ఒరే రే గోపన్న గోపన్న ఇలా రారని ఇంత పాడేసి అండి.
ఆ.
ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసండి? మొన్న నాగుల చేతి వచ్చిందండి. నాగు నాగుల చేతి వస్తే మా యావుని తీసుకెళ్ళి ఆ పుట్టగా మా పాకానికి పుట్ట ఉందండి, అక్కడ కట్టేసాను. కట్టేస్తానండి. ఎట్టుకుంటేనండి ఇంత పుట్ట పెట్టుకుంటున్నారండి. దాని మీద అయితే జోరు రుమాలు వేస్తున్నారండి, లేదా పేపర్ వేస్తున్నారండి. ఈ ఆవిడకి చల్లండి ఇదండి టచ్. అండి. హలో, వస్తున్నారా కాకినాడ సినిమాకి? హలో హలో, వస్తున్నారండి కాకినాడ సినిమాకి. ఈ సినిమా గొడవ చెప్పుకుంటున్నారు కానీ ఈ బుట్టలో చూస్తే ఏమీ లేవు. ఎందుకనే మా ఆవుకమ్మ అంటుకుంటలేదు, నాకేమో సిమిలి లేదు, ఇంకెందుకని కట్టేసి అండి. సీసాలమ్మూరు గుడి తెలుసండి మీకు? సీసాలమ్మూరు గుడి అండి. ఆ సీసాలమ్మూరు గుడి కాడికి వెళ్ళిపోయి ఇంకా అంతే అంతే ఇలా అండి, ఇలాగా ఇలా పొడిచానండి, ఇలా తిప్పానండి. కొడ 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 అలా అలా తాగితే ఇలాగా ఇలాగ ఇలాగ పడుకుపోయింది ఈ బాధ చూడలేక.
ఒరే గోపన్న, ఇవాళ దాకా పాలు పిడకలు ఉన్నా తెలీదు. చూస్తాను ఆకులు చదువుద్ది. మీ అమ్మగారు పుట్ల పాలేస్తాం, నువ్వు కానీ పాలు తీసుకురాకపోతే ఒరే గోపన్న, అది కదా కదా నీ బాబుది, ఇది కదా కదా మీ తాతదే, మా ఇంకా నీదే ఖాళీ, నీ పీక తీసే కోట కుమ్మానికి వేలేస్తాను గోపన్న.
మా వంశం అంత ఇలాగ ఏలపడుతుంటేమో. సరే అది.
అలాగన్నప్పటికీ ఆయన తోలుగల మందల్లో తుమ్మేదా, తోలగల తల్లాడు తుమ్మేదా, పర్వతాలే లేదా చెప్పుతున్నాడా, పర్వతాలు తుమ్మేదా, పరదెప్పుతున్నాడు తుమ్మేదా,
పర్వతాలన్నీ
తోలుగలుతున్నాడా, శేషాద్రి పర్వతము తుమ్మేదా, తోలుగల్లాడే తుమ్మేదా. నాయన శేషాద్రి పర్వతం తోలుకెళ్ళాడు. తోలుకెళ్ళినప్పటికీ పల్లి మీద పచ్చని ధర్నింపరిచి ధర్నింప మీద పవలిస్తున్నాడు. పవలించినప్పటికీ ఈ ఆవు ఏం చేస్తున్నా?
ఏం చేస్తుంది?
మేసి మేసని మెల్లెత్తు చూసి, మేసి మేసని మెల్లెత్తు చూసి
ఎక్కడ గోపుడు దాడున్నలేడు,
జాడన్న లేడా, మెల్లగా మెల్లగా వెళ్తుందా,
మెల్లగా మెల్లగా వెళ్తుందో
పుట్ట చుట్టూ తల్ల మమ్మారు తిరిగి
మమ్మల్ని మమ్మ అడుగురిగే
పుట్టమయ్యంగానే గబ్బులు దిగిందా
పుట్టమయ్యంగానే గొప్పలు కింద
నాయన. బాబు నాయన పుట్ట చుట్టూ తల్లి ముమ్మారు తిరిగి పుట్టమయ్యంగా గబ్బును తిరిగి పుట్టలో దేవుడికి పాలిచ్చేస్తుంది గోవిందా.
గొప్పల కింద
ఈ గొల్ల కప్పనికి రాజుగారు అన్న మనసులు దుడుకున్నాయేమో, మరి తుళ్ళిపడి లేచాడు నాయన.
నాయన ఆ డొంక చోటని ఈ డొంక చోటని ఎతుకుతా ఎతుకుతా పుట్ట దగ్గరకు వచ్చి ఏమంటున్నాడు?
ఒరే ఒరే నల్లా, పాలన్నీ తాగేస్తున్నావా? రాజుగారి చేత దెబ్బలు నాక పాలు నీకా? రే పాలు తెద్దామంటే రక్తం చుక్కలు వస్తున్నాయా? ఒరే ఓ నల్లా, ఒరే నట్టక మళ్ళీ నీకు కిరాటం ఒకటి ఉందిరా. ఒరే ఎలా చూస్తున్నారో బాబు పిల్లగా. రే ఇవాళ నువ్వు అని ఉండాలి, లేకపోతే నేను అని ఉండాలి, తెలియజేస్తాను రయ్య.
అలాగన్నప్పటికీ భుజం మీద కొట్టాలి నాయన, నాయన నల్లరాడు మీద నూరుతా ఉన్నాను. పుట్టలో ఉన్న దేవుళ్ళు ఎక్కారు చూశారు. అరే నాయన, ఏ రోజుకు ఆ రోజు కన్న తల్లి వల్ల నాకు పాలిస్తుంది అంటే ఎవరు నాయన? బాబు కానీ దెబ్బ తగిలిందంటే ఆవు శాపం, బ్రహ్మశాపం అంటారు.
ఓహో రా బ్రహ్మసేమన్నారు.
పుట్టలో ఉన్న దేవుడు పైకి లేచి ఆవు మోపురాన్ని చేరేస్తారు. చేరేసినప్పటికీ గొల్లకోపన్న గిరగరా వడ్డలే తిప్పుతున్నాడమ్మా, తిప్పుతున్నాడమ్మా.
తిప్పదమ్మా
ఆవురు కొట్టబోయే దేవుని కొట్టాడమ్మా, దేవుని కొట్టాడమ్మా.
అవును పోయే దేవుడు కొట్టారమ్మా, అమ్మ దేవుడు కొట్టారమ్మా.
నాయన ఆవును కొట్టబోని ఆ దేవుని కొట్టాడు పోయిందా? ఆ దేవుని కొట్టినప్పటికీ గొల్ల కోపనగా రెండు కళ్ళు పేలిపోని నాయన ఆవు అంతా రక్తమండలం అయిపోయింది. రక్తమండలం అయిపోయినప్పటికీ ఈ ఆవు ఏం చేస్తున్నా?
ఏం
నా సొంత మహాబా సోలాపుర దేశాలు యాభై
సోలాపుర
నా సొంత మహాబా సోలాపుర దేశాలు వచ్చినదా.
చందమామ
నాయన సోలాపుర దేశం వచ్చింది. సోలాపురి మహారాజు గారు చూశారు. అరే ఈ ఆవు చూస్తే మంది, ఈ ఆవు అంతా రక్తమండలం అయిపోయింది.
ఏ మంద
అరే మన నూరు గల మంది ఆవులకు ఆపద వచ్చిందా, లేకపోతే మన నూరు గల మంది ఆవు కాసే గొల్ల యాత్రికులకు ఒక ఆపద వచ్చిందా అని పన్నెండు మంది భోగ వాళ్ళు తీసుకుని పల్లకలో కొలువు తీరి ఏం చేస్తున్నాడా మరి ముందుగా నాయన వచ్చుతుందో వచ్చుతుందో జగల రాజు గారి పల్లకొస్తుందో పల్లకొస్తుందో ససద్రి ప్రథమ సొక్కచేనారా సొక్కచేనారా. నాయన శాసాద్రి పదం వచ్చారు. నాయన దేవుడు చూసన్నాడా, ఓయి సోలాపురే మహారాజా, దీనికి అంతటికి మూలకరణం నువ్వే.
ఓహో ఆ ఆహా ఆ ఆ ఆ తప్పు తప్పే.
తెలిసి చేసినా తెలియజేసినా తప్పు తప్పే. ఇప్పుడు సోలాపురే మహారాజుగా ఉన్నావు నువ్వు.
ఆ
ఈ అడవులో ఏడు త్రాళ్ళు ముఖాడం జన్మించు కాక నాయన
నాకు చాపంటే పెట్టా, నా చాపానికి మృత్యు లేదా మహానుభావ?
నీ శాపానికి విముక్తి లేదంటే నేను ఇప్పుడు విష్ణుమూర్తిగా ఉన్నాను. ఈ అవతారం చాలించి ఒకలాదేవి సంచన శ్రీనివాసుడిగా జన్మలవుతా. అంటే నువ్వు ఆకాశరాజుగా పుడతావు.
ఓహో.
నీ కూతురు పద్మాదేవిని నా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తావు. నీకు ఇచ్చిన శాపం విముక్తి అవుతుందన్నారు.
ఆ ఆ
అలాగన్నప్పటికీ సోలాపురం మహారాజు పక్క తప్పుకున్నారు.
ఆ
అంటే పక్కన ఉన్న గొల్ల యాత్రకు గొల్ల కప్పుకున్నాడు.
ఆ
ఓ మహానుభావ, అన్ని వెరగను మున్ని వెరగను.
ఆ
రాజుగారు అన్న మాటలో అమ్మొచ్చి చెంప మీద కొట్టాను కాబట్టి నాకు ఏ శాపం పెడతా పెట్టు మహానుభావ.
ఓయ్ గోపన్న, తెలిసి చేస్తున్న తెలియ చేస్తున్న తప్పు తప్పే. ఓరే గోపన్న, నువ్వు ఈ అడవులో ఏడు తాళ్ళు ముగానవే జన్మించు కాక
మహానుభావ, నా శాపం అంటే పెట్టా కానీ నా శాపానికి మెత్తు లేదా మహానుభావ.
ఓహో.
నీ శాపానికి విముక్తి అంటే నేను ఇప్పుడు విష్ణుమూర్తిగా ఉన్నాను. ఈ విష్ణుమూర్తి అవతారం సాధించి శ్రీనివాసుడిగా జన్మించి శ్రీనివాసుడిగా పద్మావతిని కళ్యాణం ఆడతాను.
ఆ ఆ ఆ ఆ
కళ్యాణం ఆడి నా అవతారం సాధించి తల్లి పేర్ల దేవి గర్భాన్ని ఏడో వాడిగా ఏడు కొండల వాడిగా జన్మిస్తాను.
ఆహా ఆ ఓహో.
ఏడో పర్వతమైన నాయన తొలి దర్శనం నీకు ఇస్తాను ఆయన.
ఆ
అలాగన్నప్పటికీ నాయన దేవుడు ఏం చేస్తున్నాడా?
ఆ ఆ ఆ
మీరు తొలత పాలత ఎల్లుతున్నాడమ్మా ఎల్లుతున్నాడమ్మా,
దూరదా దూరదా ఎల్లుతున్నాడమ్మా ఎల్లుతున్నాడమ్మా,
ఎల్లగా ఎల్లగా ఎక్కడికి వెళ్ళాడమ్మా ఎక్కడికి వెళ్ళాడమ్మా.
ఎలాగా ఎలాగా ఎక్కడికి లేడమ్మా ఎక్కడికి లేడమ్మా,
ఏ ఒకలమ్మా ఉండేది కుటీర వద్దకమ్మ చక్కెళ్ళాడా
కుటీరవంతకమ్మా.
నాయన. ఒకలాదేవి ఉండే కుటీర వద్ద కోనేరు ఉంది. కోనేరు వద్ద ఒక పన్న చెట్టు కింద స్వాములు వారు పడుకుని ఉన్నారు.
ఆ ఆ ఆ
పడుకుంటే నా ఒకలాదేవి తెల్ల తెల్లరగట్లు లేచి కుమారస్వామికి
ఆ ఏ పూలు వద్దాని పూలు గురించి వచ్చింది.
ఏం చేస్తుందా?
ఆ
మంచి మంచి పూలు మాలగడుతుందా, అందమైన పూల రసులేస్తుందా,
మంచి మంచి పూలు మాల గడుతుంది, అందమైన పూలు రాసులేస్తుంది.
అందమైన పూల రసులేస్తుందా. దశకర తల్లి
అందమైన పూలు రాసులేస్తుంది, ఎంత చక్కర తల్లి అవసరం.
పువ్వులు కోస్తా కోస్తా ఆ చె నాయన చెట్టుకున్న దేవుని చూసింది. నాయన పరుగు పరుగునల్లి బయట సంగి సీర కొట్టగట్టి ఏమంటుందా?
కొట్టుగడ్డి
నాయన నాయన నీకు తల్లి తండ్రి లేరా రామజేరా, పబొట్టు లేరా రామజేరా,
తల్లిదండ్రులేరా లేరు.
ఆకాశంలో లేరా అన్నా తమ్ముళ్ళు లేరా, నువ్వు సంపాద ఒకరుగా రామజేరా, రతమచ్చ రామజేరా, పద ఒకరుగా రామజేరా.
అలాగన్నప్పటికీ అమ్మా నాకు తల్లి తండ్రులు లేరమ్మా, అక్క చెల్లెళ్ళు లేరమ్మా, నీ పేరేంటి నాయనా? నీ నా పేరేటో నాకు తెలియదమ్మా, నీ ఊరేంటి నాయనా? నా ఊరేటో నాకు తెలియదు, నా ఊరేటో నాకు తెలియదమ్మా. అలాగన్నప్పటికీ ఓ ఏ కుమారా, నీ పేరేటో నీకు తెలియదన్నావు, నీ ఊరేటో నీకు తెలియదన్నావు, నాయన నేను పేరు పెడతాను పలుకుతావా అన్నారు. అలాగంటే ఒకలాదేవి ఇంటి వద్ద శ్రీ అనక్షరం లేదు, ఒకలాదేవి ఇంటి వద్ద శ్రీ అనక్షరం లేదు, విష్ణుమూర్తి చేతిలో శ్రీ అనక్షరం ఉంది.
ఆ ఆ ఆ ఆ ఆ జీవనత్రం లేదు. ఆ ఆ
నాయన శ్రీనివాసులు నామకరణం చేసింది గోవిందా. ఇప్పుడు దాకా విష్ణుమూర్తి ఒకలాదేవి పెట్టిన పేరే శ్రీనివాసులు.
ఆ అవును.
శ్రీనివాసులు పన్నెండు వేల బాలకుమారుని చేసుకుని జోలపాట్లు పడుతుంది గోవిందా.
ఆ
పచ్చన్న పచ్చన్న ఉయ్యాలో పడగొర కడగ ఉయ్యాలో పడగొర కడగ ఉయ్యాల నదరక నీ కొల్ల ఉయ్యాల పాలుచ్చి మీ అమ్మ ఉయ్యాల పక్కన పడుకుంటే ఉయ్యాల పరమట రోజులతో ఉయ్యాల పందానికి వెళ్ళే ఉయ్యాల ఒకటి మీ అమ్మ ఉయ్యాల ఒరిజినల్ ఉయ్యాల ఒకటి మీ అమ్మ ఉయ్యాల రాజులతో ఉయ్యాల యుద్ధానికి వెళ్ళే ఉయ్యాల నాయన స్వాములు వారు ఒకలాదేవి కుట్టలో ఉండిపోయాడు. చక్కగా పన్నెండు వేల వాళ్ళకు మొదలయ్యాడు. తెల్ల తెల్లరట్లేసి అమ్మా నేను ఉజ్జానడులకి
అమ్మా నేను వచ్చాను, ఎటకెళ్తాను.
ఏటగలుగుతానమ్మా, రమ బాణం ఇచ్చి నాయమ్మ ఏటలకు పంపించమ్మా.
ఆ ఎలా వచ్చానిచ్చి ఏటకు పంపించమ్మా. ఆ
అలాగంటే నాయన ఉజ్జానడులో రాజాపరాజులు ఉంటారు, రాజాపరాజులతో నువ్వు ఏటలు ఆడలేవు నాయన.
ఓహో ఆ నేను ఆడుకోవాలమ్మా.
అలాగంటే కాకనే కాదని కానబట్టి పెట్టాడు.
ఆ కాలు పట్టు పట్టారు.
రామ బాణం ఇచ్చి ఎలా టచ్చనిచ్చి ఉజ్జానుడులకు వెళ్తున్నాండి.
రా ఆ ఆ
మీరు ఉజ్జాన అడవులకి ఏటగలదారో ఏటగలదారో ఏ అడవతారా అల్లరవుతుందో అల్లరవుతుందో ఏ మృగాలు బెదిరిపోతున్నాయో బెదిరిపోతున్నాయో
బెదిరిపోతున్నాయో బెదిరిపోతున్నాయో.
నాయన అడవంతా అల్లరైపోతుంది. నాయన అడవంతా అల్లరైపోతుంది.
ఆహో ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నాయన మృగాలంటే బెదిరిపోతున్నాయి. అదే సమయం ముందున ధరణీదేవికి ఆకాశరాజుకి పిల్లలేక నైరానైనా వారు నొసుతున్నారమ్మా.
ఆరా
మొక్కన్నారాళ్ళకి మొక్కున్నారా మీరు మొక్కన్నారోళ్ళకి మొక్కుతున్నారా? మీరు ఎయిరని చెట్టులకి ఉయ్యాలేస్తున్నారా?
మొక్కలారే మొక్కలున్నారు, ఉయ్యాల చెట్టులకి ఉయ్యాలేస్తారు.
మీరు ఎయిరని చెట్టులకి ఉయ్యాలేస్తున్నారా?
అవురా
మీరు ఉయ్యాలేస్తున్నారు, ఊపుతున్నారా?
ఉయ్యాల చెట్టులకి ఉయ్యాలేన్నారు, ఉయ్యాలేన్నారు, ఊపుతున్నారు.
అంతున సంతన అంతున సంతన బిడ్డలకు సంతానం కలగలేదు.
కలగలేదు, ఆ బిడ్డలు కలగలేదండి. ఆ ఆ నిమ్మ తోటల్లో ఆ ఆ
తన భర్త అయిన ఆకాశరాజు పన్నెండు మంది కూలోళ్ళని తీసుకుని నిమ్మ తోటలో దుక్కుతుంటున్నాడు. దుక్కుతుంటున్న నాగలకు తగిలింది బంగారు పెట్టి పెట్టి తీసుకొచ్చారు, కోట్లో పెట్టారు.
ఆ ఆ ఎడగొట్టారు, కదలగొట్టారు.
ఎండు తాళాలో ఇతర తాళాలో పాల్గొట్టారు.
ఆ ఆ ఆడబాలున్నది,
అందులో కనా పెట్టిన ఆడబాలుంది. పిల్లలు లేరమని ప్రేమగా పెంచుతున్నారు.
ఆ ప్రేమతో పెంచుతున్నారు. ఆ ఆ
ఎన్న నాయన మీరు ఎన్నది నవ్వాలే ఎదుగుతున్నదమ్మా ఎదుగుతున్నదమ్మా,
ఎదుగుతున్నారమ్మా ఎదుగుతున్నారమ్మా,
బాలు తాగల బాల పాకుతున్నదమ్మా పాకుతున్నదమ్మా,
పగుతున్నారమ్మా.
ఏ అరది గరజు తిరగలే రాదో తిరగలే రాదో. నాయన అంత ఎంత పన్నెండు వేల బాల కుమారులు అందంగా ఉందని పద్మాదేవి నామకరణం పద్మాదేవి నామకరణం చేస్తారు.
ఆ బాలాకుమ్మర్లు అయ్యారు. ఆ పేరు నామకరణం చేశారు.
పోయిందా? ఏడుగురు చెలికత్తలను తీసుకుని నమ్మ ఏమండి నాన్నగారు, నేను వచ్చాను అడుగులకి ఏటకెళ్తానండి, రమ్మ బాణం ఇచ్చి ఎల్లటచ్చానిచ్చి ఏటలకు పంపించండి నాన్న.
ఏటకెళ్తాను, ఏట పంపించండి. ఓహో ఆ ఆ ఆ ఆ
అరే రే ఆటదానం పెట్టమ్మా, ఏటలు ఆట పెట్టని ఆయన తల్లి గారు అన్నారు. కన్న తల్లి ఆయన తండ్రి గారు రామ బాణం ఎల్లటచ్చానిచ్చి ఉజ్జనుడికి ఏటగలుగుతుంది.
ఆ ఆ ఉద్యోగాలు ఏటకెళ్తుంది. ఆ ఆ
ఎలాగంటే మరి సిగిరి కొమ్మల మీద యమలారా చిలకలాడుతున్నాయి తల్లులారా,
ఓ తిరే కొమ్మల మీద అమ్మలారు, చిలకాల అమ్మలారు.
ఏ ఆలే కొమ్మల మీద యమలారా హంసలాడుతున్నాయి తల్లులారా,
ఓ అలే కొమ్మల మీద అమ్మలారు, సారాలే అమ్మలారు.
ఆకాశ మార్గాన తల్లులారా పౌరాన్ని చూసింది తల్లులారా.
ఓ ఆకాశ
ఆకాశ మార్గంగా వెళ్ళే పౌరునికి బాణం ఎక్కుపెట్టింది.
ఆ శ్రీనివాసుడు చూశాడు.
ఎక్కుపెట్టినప్పటికీ శ్రీనివాసుడు చూశాడు, అరే రే చిన్నదెవరో మనకన్నా ముందు వచ్చి ఏటలాడుతుంది.
ఆ
ఈ చిన్నదంతా మాట్లాడాలంటే
ఆ ఆవిడ కొట్టిన బాబురేని మనం కొట్టాలి.
అది కొట్టిన పౌరుని మనం కొట్టాలి.
ఆ
అలా ఉన్నప్పుడు శ్రీనివాసుడు మరి రమణ బాణాలే నరిశాన్ని చెడు శ్రీనివాసుడు,
రమణ వారే శ్రీనివాసుడు,
ఏ రమణ బాణాలే బాణం వెళ్ళిపోయే పౌరుని కదా
రమణ వారే మనమే
నాయన శ్రీనివాసుడు కొట్టిన బాణం కుడ్డొక్కలో తగిలింది, పద్మాదేవి కొట్టిన బాణం ఎడం డొక్కలో తగిలి వాళ్ళిద్దరు మంగి ఆ నేల కూలింది పోయిందా.
అవును, ఎడ్డక్కువ జరిగింది.
నాయన పద్మాదేవి వెనక్కి వచ్చి శ్రీనివాసుడు ఒళ్ళో పడిపోయింది. నాయన రా నాయన
ఒకరి మనసు ఒకరు మార్చుకున్నారు.
రామవతంలో గజేంద్రుడు ఏనుగులు నేల చూపించాడు. వెనక్కనికి వచ్చి శ్రీనివాసుడు ఒళ్ళో పడిపోయింది. శ్రీనివాసుడు ఒళ్ళో పడిపోయినప్పటికీ ఏడుగురు ఏడు నాయన ఏడుగురు చెలికత్తలు ఏడు రాళ్ళు తీసి శ్రీనివాసుడు చంప
నూట
అంటే పద్మాదేవి శ్రీనివాసుడు ఒళ్ళో ఉండి, అమ్మా ఇప్పుడు దాకా నా కొడుకున్నారు, నా సొమ్ము తిన్నారు, నా ప్రాణనాథును కొడతారని ఏడుగురిని ఏడు లెంపకాయలేసింది.
ఓహో
లెంపకాయలేసి తిట్టబోతుంది. పద్మాదేవి నువ్వు కంగారుడు పోకు. నిన్న రేపల్లి వాడలో గోపాలకృష్ణ ఉన్నప్పుడు వాళ్ళు గోపగా స్త్రీలు, వాళ్ళు వాళ్ళు ఉట్టుమే బాణలన్నీ కూడా బద్దలు కొట్టేసేవాడిని, వాళ్ళ చీరలు ఎట్టుకెళ్ళి సిటారకం పెట్టేవాడిని.
ఓహో గోపరాశీలు బద్దలు కొట్టేసేవాడిని.
వారు నన్ను ఏమనలేక ఓయి మహానుభావ, ఓయి మహానుభావ, ఏనాటికన్నా ఏనాటికన్నా దెబ్బ దెబ్బమన్నారు,
ఓహో ఓహో నూనె బాబు నూనె బోల్ నూనె ఉంది, వేయండి, కాలిపోతున్నా పాలు.
ఏనాటికన్నా దెబ్బ దెబ్బ.
ఆ దెబ్బకి దెబ్బ అన్నారు.
ఆనాడు ఇచ్చిన వరమే ఈనాడు అమలు జరుగుతుంది.
ఈనాడు అమలు జరుగుతుంది.
ఆ నా ఏడుగురు చెలికత్తెలు పద్మాదేవిని తీసుకొచ్చారు, రాష్ట్రంలోకి వెళ్ళిపోయారు. శ్రీనివాసుడు చెంపంత వాళ్ళ వకుళాదేవి కుటీరంతకు వచ్చాడు.
ఆ చంప పట్టుకొని ఆ
అప్పుడు కన్న తల్లి మీరు వద్దండి ఒకడుగా ఉయ్యాల, ఎటాకల్లో ఉడగా ఉయ్యాల,
వద్దండి
ఓ నిన్నెవరో కొట్టారు, ఆ నిన్నెవరో కొట్టారు, ఓ సంపాద ఒకడుగా ఉయ్యాల, రథమొచ్చ తోస ఉయ్యాల. అలాగన్నప్పటికీ శ్రీనివాసుడు అన్నాడా, అమ్మా నన్ను ఎవరు కొడతారమ్మా, నన్ను ఎవరు తిడతారమ్మా, నేను పొన్న చెట్టెక్కి కాలు జారి కింద పడి కింద పడిపోయానమ్మా, శంపంతా రక్తమండలం అయిపోయిందన్నారు.
ఆ కింద పడిపోయానమ్మా. ఓహో
ఆనాడు స్వామి వంక పెట్టారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అంటే పైటి సంగి సిరి కొట్టి కట్టి వకుళాదేవి కుటీర వద్ద ఉంది. కుటీర వద్ద ఉంటే శ్రీనివాసుడు తెల్ల తెల్ల రెట్లేసి, అమ్మ మీరు నా జోడులకి పెళ్ళిళ్ళు అయ్యాయే, పెళ్ళిళ్ళు అయ్యాయే పెద్దరకాలచ్చే,
నాయుడు జోడులకి పిల్లలు పిల్లలు పెద్దలు
మీరు ఎంత వయసు వచ్చింది ఎవరము లేదా, ఎంత వయసు వచ్చింది ఎవరం లేదు, పెళ్లికి నాయన పెళ్లి కుమారుడు ఎదుగున్నాడు అంటే అరే ఎంత తప్పుడు పని చేస్తానే, ఓయి కుమారా నువ్వెవరైనా అమ్మాని చూసుకున్నావా?
ఆ ఎవరమ్మ లేదా ఆ పెళ్లికి ఎదుగున్నాను. ఆ ఆ ఆ ఆ ఆ ప్రేమించానమ్మా ఆకాశరాజు కూతురు పద్మాదేవిని.
ఎవరు నాయనా? ఆకాశరాజు కూతురు పద్మాదేవిని ప్రేమించావా నాయన?
అవునా? ఆ ఆ
ఆ నాయన కయ్యానికన్నా యుద్ధానికన్నా సరిచూడు ఉండాలి.
ఆ ఆ ఆ మేడమిత్రులు తొలదూగుతూ ఉంటాడు.
ఆకాశరాజు అంటే డబ్బు మేడల్లో తొలతూగుతుంటాడు.
ఆ ఆ ఏడాకులు గుడిసెలో ఉన్నాను ఆయన.
మనం చూస్తే ఏడాకులు గుడిసెలు ఉంటాం. వారు అమ్మాయిని అడిగితే మనకి ఎవరు నాయనా
ఓహో.
కాకినే కథను కనిపెట్టి ఒకలాదేవి కుటీరం ఉండిపోయారు. ఈ సంగతి ఎవరు వించారా?
బ్రహ్మదేవుడి వరకు ఆ
నాయన బ్రహ్మదేవుడి కొడుకు నారదుల వారు మరి త్రిలోక సంచారం తిరుగుతున్నారా?
ఆనా బ్రహ్మదేవుడి కొడుకు నారదముని వారు తిరులోకాలు తిరుగుతున్నాడమ్మా.
త్రిలోక సంచారం మీరా తిరుగుతా తిరుగుతా ఎక్కడ వచ్చారమ్మా?
అవునా.
ఒకలమ్మ ఉండేటి కుటీర వద్దగా
తిరుగుదా తిరుగుదా ఎక్కడ పోతాడు? ఉరమ్మ ఉండేడు పట్టణం వచ్చాడు.
ఒకలాదేవి కుటీర వద్దకు వచ్చి, ఓయి చిన్నానా శ్రీనివాస, డబ్బు లేదు ధనము లేదని సిగ్గుతో సిగ్గుతో కూలబడిపోతున్నావా?
అయ్యా నిద్రపోతున్నావా? ఆ ఓహో.
లేకు లేకని లెగ్గొట్టాడు. ఓయి కుమార నాయన, ఇప్పుడు నాయన పద్మాదేవిని కళ్యాణం చేసుకోవాలంటే నాకు కొంత ధనం అప్పుగా కావాలి నాయనా.
అవోయ్. ఆ ఆ ఓహో.
ఓయి చిన్నానా శ్రీనివాస, అదిగో సత్యనారాయణపురం,
ఆ ఆ కుబేరుని సావుకారు ఉన్నాడు.
సత్యనారాయణపురం కుబేరుడనే సావుకారు ఉన్నాడు.
ఆ ఆ ఎంత ధనం కావాలి అంత ధనం ఇస్తావు.
నువ్వు వెళ్ళి అడగాలి కానీ ఎంత ధనం కావాలో అంత ధనం ఇస్తానన్నాడు.
ఆ
అంటే కుబేరుడైన సావుకారు దగ్గరికి శ్రీనివాసుడు బ్రహ్మదేవుడి కొడుకు నారదముని వారు కలిసి వెళ్ళారు.
ఓహో. ఆ ఆ ఆ ఆ ఆ
కలిసి వెళ్ళినప్పటికీ నాయన కుబేరుడైన సావుకారు ధాన్యం కొట్టుల్లో చిలకలు ఏరేసిన ఒడ్డు గింజలు ఏరుకుంటున్నాడు.
ఆ ఏరుకుంటా ఉన్నాడు.
ఏరుకుంటే శ్రీనివాసుడు పక్కన నుంచి నవ్వాడు. ఓ కుమారా, ఈయన ఎంత ధనము కావాలో అంత ధనం ఇస్తానన్నాడు.
ఆ ఆ
చిలకలు ఏరిన గింజలు ఏరుకుంటున్నాడు.
ఆ ఏరుకుంటున్నాడు. ఇతను అప్పేమిస్తాడయ్యా మనకి?
అలా పక్కన నుంచి నవ్వాడు.
ఆ ఆ నీ నోరుతో ఒకసారి అడగమన్నాడు.
నవ్వునప్పటికీ ఓయి చిన్నానా శ్రీ ఓయి చిన్నానా శ్రీనివాస, నువ్వు నోరు తెరిచి అడుగు, నీకు ఇస్తాడో ఇవ్వడో నీకు తెలుస్తుంది.
ఆ ఆ ఆ
అలాగన్నప్పటికీ ఓయి కుమారా, ఓయి కుబేరా, నేను ఈ అవతారంలో నేను కళ్యాణం చేసుకుంటాను, నాకు కొంత ధనం అప్పుగా కావాలి నాయనా.
ఆ ఆ ఓహో.
అలాగంటే ఓయి శ్రీనివాస, నీకు ఎంత ధనము కావాలో అంత ధనం ఇస్తాను, నా బాకీ ఎలా చెల్లిస్తావయ్యా?
ఆ ఏ అంత ధనం ఇస్తాను. ఆ ఓహో.
ఏమండి అంతేనా?
అంతే
అప్పు ఇచ్చేవారు బాకీ ఎలా చెల్లిస్తారని అడుగుతారా?
అని అడుగుతారు.
అనే కుబేరుడు నా సావుకారు నాయన శ్రీనివాసుని అడిగానంట.
ఆ ఆ ఆ ఆ
అలా అడిగితే శ్రీనివాసుడు అన్నాడు, నాయన కుబేరా, నేను శ్రీనివాసుడు అవతారం ఉన్నాను, పద్మాదేవిని కళ్యాణం చేసుకుని నీ అవతారం మారిపోతాను, తల్లి కుబేరుల దేవి గర్భాన్ని జన్మిస్తాను, ఏడో వాడిగా జన్మలవుతాను, ఏడో వాడు వెళ్ళి గుళ్ళు గోపురాలు కట్టుకున్నాను,
ఆ గుళ్ళగోపురం కట్టుకున్న తర్వాత ఆ పక్కలో ఆ
గుళ్ళు గోపురాలు కట్టుకున్నాక నాయన మరి అడుగడుగు దండాలో పెట్టించుకుంటాను, పక్కల్లో పిల్లల్ని పాయాడేస్తాను.
అడగడగదండాలో పెట్టించుకుంటానా పక్కల్లో పిల్ల.